వెరసి ఓ అద్భుత లోకాలకు వెళ్తున్నామన్న అనుభూతిని భక్తులకు కలుగజేస్తాయి. Amarkantak దివ్యక్షేత్రం మహిమాన్వితమైనది. ఇక్కడ ఈ క్షేత్రంలో కోట్లాది దేవతలు తపమాచరించి తరించారని పురాణాల ద్వారా అవగతమవుతుంది. అలాగే ఈ క్షేత్రంలో నర్మదా నదీమ తల్లి ప్రవహిస్తుండటంతో ఈ క్షేత్రం మరింత మహిమాన్వితమైందని చెబుతారు. కృపామయి నర్మదా నదీమ తల్లి పుట్టిన స్థలం Amarkantak. అమరకంఠుడైన శివుడు ఇక్కడ కొలువై ఉండటం వల్ల ఈ క్షేత్రం అమర్కంఠక్గా పేరుగాంచింది. Amarkantak దివ్యక్షేత్రానికి చేరుకున్న భక్తులకు విశాలమైన ప్రాంగణంలో ఆలయాల సమూహం దర్శనమిస్తుంది. అత్యంత పురాతనమైన ఈ ఆలయాల ప్రాంగణం భక్తులలో భక్తి ప్రపత్తులను పెంచుతాయి. సుందర ప్రశాంత వాతావరణంలో ప్రకృతి రమణీయ దృశ్యాల నడుమ అలరారే ఈ దివ్యక్షేత్రం మేఘాల పర్వతాల మీద 3500 అడుగుల ఎత్తులో భక్తులకు దర్శనమిస్తుంది. Amarkantak చేరుకున్న భక్తులకు ముందుగా నర్మదామాత మందిరం దర్శనమిస్తుంది.
సంప్రదాయేశ్వరి
అతి పురాతనమైన ఈ మందిరంలో కొలువైన నర్మదామాత భక్తుల కోర్కెలు తీర్చే కల్పవల్లిగా విరాజిల్లుతోంది. నర్మదమాతను దర్శించుకున్న భక్తులు ఆలయాల సముదాయానికి చేరుకుంటారు.
దక్షిణామూర్తిరూపిణి
విశాలమైన ప్రాంగణంలో ఉన్న ఈ ఆలయాల సముదాయానికి సమీపంలో నర్మదా నది ఉద్భవించిన స్థలం దర్శనమిస్తుంది. దీనిని నర్మదా కుండ్ అని, కోటితీర్థమని పిలుస్తారు.
ముక్తిదా
ఇక్కడ ఈ గుండంలో కోటి తీర్థాలు కలుస్తాయని భక్తులు చెబుతారు. భక్తులు ఈ నర్మదాకుండు ప్రాంతానికి వచ్చి భక్తి శ్రద్ధలతో నర్మదా నదీమ తల్లిని స్మరిస్తారు. శివుడు తాండవం చేస్తున్నప్పుడు శివుడు స్వేదంలోంచి నర్మద పుట్టిందని, దేవతల కోర్కె మేరకు ఈ భూమి మీద ప్రవహిస్తుందని పురాణాల ద్వారా అవగతమవుతుంది. దక్షిణ గంగగా పేరుగాంచిన నర్మద నదీమ తల్లిలో స్నానం చేస్తే సమస్త దోషాలు హరిస్తాయని పురాణాల ద్వారా అవగతమవుతోంది.